అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నాగరాజు. నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు అంశం మీద, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద, అవినీతి జరిగిందని చెప్పి ప్రత్యేకంగా ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ నూట పద్నాలుగు మందిని విచారించడం జరిగింది. నిన్న నూట పదిహేను వ్యక్తిగా కేసీఆర్ గారిని విచారించడం జరిగింది. అదేవిధంగా ఒకసారి కాళేశ్వరం ప్రాజెక్టు మనం గమనించినట్లయితే మాత్రం రెండు వేల పదహారులో కాళేశ్వరం ప్రాజెక్టు భారీ నీటి అవసరాల కోసం తెలంగాణలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టుని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా నిర్మించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా ప్రాజెక్టుగా అని చెప్పి అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఏదైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొదట్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు ఖర్చుతోటి ప్రారంభించడం జరిగింది. అయితే ఇది క్రమేపీ ఆ ఇది ఒక లక్ష నలభై వేల కోట్ల వరకు చేరింది. అయితే ఈ ప్రధానంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఆ మోటార్లు ఫెయిల్ అవ్వడం, అదేవిధంగా ఆ లీకేజ్ జరిగి వాటర్ బయటికి రావడం జరిగింది. అదేవిధంగా టెండర్లో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన టెండర్స్ ఏవైతే ఉన్నాయో ఈ టెండర్లో ప్రధానంగా అవినీతి జరిగింది. అదేవిధంగా ప్రజాధనం ప్రజా ఏదైతే ఆ ప్రజాధనం ఉందో ఏదైతే ఏదైతే ఉందో అది వృధా అయిందనేది ఇక్కడ ప్రధానమైన ఆరోపణ. అదేవిధంగా ఎన్నికల ముందు కూడా ఈ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ కూడా గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని ఖచ్చితంగా మేము విచారణ చేయిస్తాము అనే విషయం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది ఏదైతే ఉందో సుమారుగా నూట పద్నాలుగు మందిని విచారించారు. నేను నూట పదిహేను వ్యక్తిగా కేసీఆర్ గారిని విచారించడం జరిగింది. అంటే సుమారుగా కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కమిషన్ విచారణ పూర్తయిందని మనం భావించుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తిగా ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగిందనే విషయాన్ని కూడా నేను స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి మనం గమనించినట్లయితే మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టు అంశం ఏదైతే ఉందో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఏ రకంగా ఉన్నా సరే మాత్రం ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది అనేది ప్రధాన ఆరోపణ. ఈ అవినీతి జరగడం వల్లనే మోటార్ ఫెయిల్ అవ్వడం, ఈ అవినీతి జరగడం వల్లనే ఈ యొక్క లీకేజ్ జరగడం అనేది ఇక్కడ ప్రధాన అంశంగా ఆ తీసుకున్నారు. టెండర్లో కూడా పూర్తిగా అవినీతి జరిగిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపించడం ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా ప్రధానంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంశం ఏదైతే ఉందో విచారణ ముగిసింది కాబట్టి ముగిసిందని మనం భావిస్తున్నాం. అది ముగిసిందని చెప్పలేదు ఎక్కడాను, అయితే ముగిసిందని మనం భావించుకోవచ్చు. ఎందుకంటే చివరి వ్యక్తి అయినటువంటి కేసీఆర్ గారిని కూడా విచారించారు కాబట్టి ఖచ్చితంగా ముగిసిందని మనం భావించుకోవచ్చు. కాబట్టి ఈ తరపు నెక్స్ట్ ఆ ఏదైతే కమిషన్ తీసుకున్న నిర్ణయం ఏ రకంగా ఉంటుంది అనే విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తిగా ఏదైతే జరిగిన అంశం మీద రేవంత్ రెడ్డి గారు కూడా రెండు రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను చెప్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి అవినీతి జరిగిందని చెప్పి అవినీతి మరక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చాలా డ్యామేజ్ తెచ్చే అవకాశం ఉంటుంది. ఇది రాజకీయ పరంగా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ఒక ప్రకంపనలను మనం చెప్పుకోవచ్చు. ఎన్నికల ముందు కూడా ఈ అంశాన్ని ప్రధానంగా ఆ ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా ప్రచారం చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద అవినీతి జరిగింది, దాన్ని ఖచ్చితంగా మేము విచారణ చేయిస్తామని కూడా చెప్పడం జరిగింది. చెప్పినట్లే విచారణ చేయించారు. కాబట్టి విచారణ పూర్తయింది. కాబట్టి విచారణ ఏం కన్ఫర్మేషన్ జరిగింది అనేది, ఎందుకంటే ఈ యొక్క ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన ఇంజనీర్ మీద కూడా నిన్న నిన్న మొన్న ఏసీబీ అధికారులు కూడా ఒక ఇంజనీర్ మీద దాడి చేయడం జరిగింది. అంటే ఏసీబీ అధికారులు సోదా చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అంశం ఏదైతే ఉందో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ రాజకీయ పరంగా పెను సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. ఇది ఒక బీఆర్ఎస్ పార్టీకి ఒక నిజంగా అవినీతి జరిగిందని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే సంబంధించిన కాళేశ్వరం సంబంధించిన కమిషన్ ఏదైతే ఉందో ఈ కమిషన్ కనుక నిర్ధారించినట్లయితే మాత్రం దీన్ని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఏ రకంగా వీళ్ళకి అస్త్రంగా మారే అవకాశం ఉంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా రెండు రోజుల తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగిందనే విషయం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మనం కొంచెం రెండు రోజులు ఎదురు చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ పూర్తయింది. కాబట్టి కా ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది లేదా కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది.